కాకినాడ జిల్లా జగ్గంపేట ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ కొత్త వెంకటేశ్వరరావు కొండబాబును గోకవరం ఆర్యవైశ్య సేవా సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించి జ్ఞాపిక అందించి శుభాకాంక్షలు తెలియజేశారు. కాకినాడ జిల్లా టీడీపీ వాణిజ్య విభాగం అధికార ప్రతినిధి బత్తుల సత్యబాబు ఆధ్వర్యంలో గోకవరం ఆర్యవైశ్య సేవా సంఘం అధ్యక్షులు బత్తుల నానాజీ ఆధ్వర్యంలో ఘనంగా కొండబాబుకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడారు. నన్ను గుర్తించి ఆర్యవైశ్య రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూకు ఎప్పటికీ రుణపడి ఉంటామని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున నాకు ఈ అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబుకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్కి కృతజ్ఞత తెలియజేస్తున్నామని, నాపై ఎంతో గౌరవంతో ఈరోజు గోకవరం నుండి విచ్చేసిన గోకవరం ఆర్యవైశ్య సేవా సంఘం సభ్యులందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో గోకవరం ఆర్యవైశ్య సేవా సంఘం గౌరవ అధ్యక్షులు బత్తుల సత్యబాబు, గోకవరం ఆర్యవైశ్య సేవా సంఘం అధ్యక్షులు భక్తుల నానాజీ, బత్తుల వెంకన్న బాబు, ఆర్యవైశ్య సేవా సంఘం ట్రెజరర్ బత్తుల సూరిబాబు, ఆర్యవైశ్య సేవా సంఘం మాజీ అధ్యక్షులు ముమ్మిడివరపు నారాయణరావు, పసుమర్తి మరిడి రాజు, గోకవరం మాజీ ఉప సర్పంచ్ పసుమర్తి బుజ్జి, సోడిశెట్టి గోపి, గోకవరం హెచ్ఎన్టీవీ రిపోర్టర్ బత్తుల టింకు, ఎక్కల బుజ్జి, వాగచల రవి తదితరులు పాల్గొన్నారు.
పైకి తీసుకొచ్చాం. ఎక్కడ కూడా చాలా భక్తులందరికీ సౌకర్యంగా చేసాం. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వారు జ్యోతుల నెహ్రూ గారు ఆశీస్సులతో, మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు ఆశీస్సులతో, మన తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం అయినటువంటి నవీన్ గారు ఆశీస్సులతో, మన తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి జ్యోతుల నవీన్ గారు, ఎమ్మెల్యే గారు నెహ్రూ గారి ఆశీస్సులతో మరి రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించినందుకు ముందుగా మా ప్రీతం నాయకులు నెహ్రూ గారికి అభినందనలు చెప్తున్నాం. అలాగే తోటి నియోజకవర్గం ఉన్న గోకవరం పోనీ సాయిబాబు ఒకసారి మా తోటి ఆర్యవైశ్య సభ్యులైనటువంటి బత్తుల సూరిబాబు గారు, బత్తుల సత్యబాబు గారు, ఆర్యవైశ్య సంఘం గౌరవ అధ్యక్షులు బత్తుల వెంకన్న బాబు గారు, అలా బత్తుల సూరిబాబు గారు ట్రెజరర్, మూడవరపు నారాయణరావు మాజీ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు పసుమర్తి మరిడ్రాజు గారు, బత్తుల నానాజీ గారు, ప్రెసిడెంట్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు పసుపతి బుజ్జి గారు, గోపి గారు, బాబ్జీ గారు, ఎక్కడ బాబ్జీ గారు, బత్తుల బుజ్జి గారు, వాక్చల్ల రవి గారు, టింకు గారికి అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు చెప్పుకుంటూ, మరి చక్కని జగ్గంపేట గ్రామంలో వచ్చి మరి ఆర్యవైశ్య డైరెక్టర్గా ఎన్నికైనందుకు మరి గోకవరం నుంచి ఇచ్చేసిన తోటి ఆర్యవైశ్య సంఘం సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, మరి చక్కని అవకాశం కల్పించిన నెహ్రూ గారికి మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రండి.
జై శ్రీ ఆంజనేయం.
మనకు చిల్లంగి గ్రామంలో బాయిదర వేంచేసిన శ్రీ ఆంజనేయ స్వామి వారి గుడి నిర్మాణం 1960వ సంవత్సరంలో శ్రీ కీర్తిశేషులు దాడి నరసింహారావు గారు మాణిక్యాంబ దంపతులు ఈ యొక్క ఆలయ నిర్మాణం చేయించిన దగ్గర నుంచి కూడా స్వామివారికి వైఖానస మాస ఆగమన రీత్యా ప్రతి కార్యక్రమం కూడా విధి తప్పకుండా ఇక్కడ భక్తులు, గ్రామ ప్రజలు నిర్వర్తిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమం మన రఘు గారు, పంతులు గారు ప్రతి సంవత్సరం కూడా స్వామివారికి లక్ష తమలపాకుల పూజా కార్యక్రమం ఈ 8 సంవత్సరాలు బట్టి మన యొక్క పూజా కార్యక్రమం చేస్తున్నాం. ఇది 9వ సంవత్సరం. 9వ సంవత్సరం ఎంతో దిగ్విజయంగా అడుగుపెట్టాము. ఈ 9వ సంవత్సరంలో స్వామివారికి రేపు 13/12/2024 శుక్రవారం ఉదయం 7:30 నుంచి కూడా స్వామివారి పల్లకీ సేవ, అలాగే లక్ష తమలపాకుల పూజ, సింధూరార్చన మరియు హోమము మొదలు కార్యక్రమం జరుగును. కావున భక్తులు యావన మంది కూడా ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకొని సంతోషిస్తారని ఈ యొక్క భక్త బృందం మీ అందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నది. జై శ్రీ ఆంజనేయం.